వైకాపా అరాచకాలు, అవినీతిపై దిల్లీలో పోరాడుతున్న ఉద్యమకారిణి కోవూరు లక్ష్మికి తెలుగుదేశం జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ అభినందించారు. సొంత బాబాయిని హతమార్చిన వారు మీరు వేలు కోసుకుంటే మాత్రం స్పందిస్తారా అని అన్నారు. వైకాపా పాలనపై నిరసన తెలియచేయడానికి ఎన్నో మార్గాలు ఉన్నాయని సూచించారు. ఇటువంటి చర్యలకు పాల్పడవద్దని కోరారు. వైకాపా అసుర పాలనను అంతం చేయడానికి కలిసి పోరాడదామని పిలుపునిచ్చారు. బాధితురాలు విడుదల చేసిన వీడియోను లోకేష్ తన ఎక్స్ ఖాతాకు జోడించారు.
నియోజకవర్గంలో జరుగుతున్న అరాచకాల గురించి రాష్ట్రం ప్రపంచం అంతా వినిపించాలనే ఒక ఉద్దేశంతో నేను ఇవన్నీ మీకు విన్నవించుకుంటున్నాను. మైనర్లకు గంజాయి అమ్మడం, వారి చేత నేర వృత్తిని నేర్పించడం ఒకటి నేర్పుతున్నారండి. రెండోది తప్పుడు పత్రాలు సృష్టించి వీళ్ళ ఎంఆర్ఓ సంతకం ఫోర్జరీ చేసి ఇచ్చేస్తున్నారండి. తర్వాత అందరినీ కత్తులతో రాడ్లతో బెదిరించడం, ఆడవాళ్ళని బయటికి లాక్కెళ్ళి ఎన్నో అరాచకాలు చేస్తున్నారు. ఈ ప్రభుత్వంలో ఈ అరాచక పాలన గురించి ఒకసారి మోదీ గారికి, ముర్ము గారికి, చీఫ్ జస్టిస్ ఢిల్లీ చంద్రచూడ్ గారికి కూడా విన్నవించుకోవాలని, వారికి మేము స్వయంగా ఈ మా పత్రాలను సమర్పించుకోవాలని మార్గాన్ని ఎన్నుకొని మేము బయలుదేరి ఢిల్లీ వచ్చామండి. నా రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాల గురించి ఏకలవ్య దీక్ష బట్టి నా బొటన వేలిని ఈ రాష్ట్ర అవినీతికి సమర్పించుకుంటూ అందరి కళ్ళు తెరిపించాలని, ఈ రాష్ట్రానికి మంచి జరగాలని కోరుకుంటూ మోదీ గారిని, ముర్ము గారిని, చంద్రచూడ్ గారిని కలవాలని ఢిల్లీ వచ్చా. మాకు అవకాశం ఇప్పించవలసిందిగా, ఈ దీక్షను మీరు సమర్థించవలసిందిగా కోరుకుంటున్నాము. ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న ఈ బదిరాంధ్ర రాష్ట్ర ఏ బదిరాంధ్ర పాలనపై ఏకల ఏకలవ్య నిరసన తెలియజేస్తానని మొన్న అందరికీ చెప్పానండి. అదే నిర్ణయించుకున్నాను. రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాల గురించి, అన్యాయాల గురించి, దోపిడీల గురించి, దొంగతనాల గురించి, గంజాయి గురించి, రేపు ఎలక్షన్లో జరగబోయే అరాచకాల గురించి మాట్లాడటానికి మేడం గారికి విన్నవించుకోవటానికి వచ్చాము. ఈ ఏకలవ్య నిరసన నేను తెలియజేస్తూ బాధతో, ఇబ్బందితో చాలా కఠినమైన నిర్ణయం తీసుకున్నానండి. ఈ నిర్ణయానికి కారణం నాకు జరిగిన అన్యాయం. నా